అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని పెళ్లి పదహారవ భాగం. రచయిత గీతాంజలి గారు. కార్ హైదరాబాద్ అవుట్స్కట్స్ దాటగానే కార్ వెనుక వేరే కార్లు ఫాలో అవడం గమనించి ఒక్కసారి స్లో చేశాడు అమర్. వాళ్ళు కూడా స్లో చేయడంతో తన అనుమానం ఇంకా బలపరుస్తూ పక్కగా ఉన్న టీ షాప్ దగ్గర కార్ని ఆపి టీ తీసుకొని వాళ్ళ వైపు చూశాడు అమర్. అమర్ ఆగడంతో వాళ్ళు ముందుకి వెనక్కి చక్కర్లు కొడుతూ అక్కడే తిరుగుతున్నారు. షిట్, ఇప్పుడు అసలే కోర్టుకి లేట్ అవుతుంటే ఇదేంటి మధ్యలో అనుకున్నాడు అమర్. ఇంకా ఎంత టైం వేస్ట్ చేసినా ఒకటే అని కారులో కూర్చొని దీర్ఘంగా ఊపిరి పీల్చుకొని కార్ని స్టార్ట్ చేసి దారులు మళ్లిస్తూ దూసుకెళ్లాడు అమర్. వాళ్ళు కూడా అమర్ వెనకే వెళ్తూ మధ్యలో కన్ఫ్యూజ్ అయ్యి ఆగిపోగానే వెనక వాళ్ళు రావట్లేదని కన్ఫర్మ్ చేసుకున్నాక తన స్పీడ్లోకి దిగిపోయాడు అమర్. అన్నా, వాడిక్కడ లేనట్టున్నాడు అని అన్నాడు కారులో ఉన్న ఒక రౌడీ. ఎక్కడికి వెళ్తాడు? ఇక్కడే ఎక్కడో ఉండుంటాడు. త్వరగా మనం వాణ్ణి చేసి చేసి పట్టుకోవాలి చూడండి అని కసిరాడు సదరు టీం లీడర్. వాళ్ళు ఆ ముళ్ళదారిలో చక్కర్లు కొడుతున్నప్పుడే కోర్టులోకి అడుగు పెట్టేశాడు అమర్. అమర్ని అక్కడ చూడగానే ఫ్యూజులు లేచిపోయాయి అమర్ వాళ్ళ బాబాయి మావయ్యలకి. వీడేంటిక్కడ అని ఆశ్చర్యపోయి వాళ్ళు పంపించిన మనుషులకి ఫోన్ చేశాడు అమర్ బాబాయ్ రాజనాథం. హా సార్, వాడు ఇక్కడే ఉన్నాడు, మేం ఫాలో చేస్తున్నాం అన్నాడు టీం లీడర్. నీ మోహన్ రా, వాడు కోర్టుకొచ్చేశాడు ముష్టి వెధవ. నిన్ను నమ్ముకొని పని అప్పచెప్పడం కన్నా ఇంకొక శని పని లేదు అని తిట్టుకుంటూ అక్షింతలు వేశాడు రాజనాథం. ఏమైంది బావా, ఎలా వచ్చేశారు వీడు? మనం మన మనుషులు పెట్టాం కదా సంభ్రమాశ్చర్యాలకు లోనవుతూ అడిగాడు సందీప్ అమర్ మావయ్య. వాళ్ళని డైవర్ట్ చేసినట్టున్నాడు, అక్కడక్కడే తిరుగుతున్నారు చవట దద్దమ్మలు అన్నాడు రాజనాథం విసుగ్గా. సరేలే, ఈరోజు ఫైనల్ హియరింగ్ కాదు కదా, కోర్టు లోపలికి వెళ్దాం, ఫోన్ సైలెంట్లో పెట్టన్నాడు సందీప్. లోపలికి వెళ్ళగానే మిస్టర్ అమర్నాథ్ రెడ్డి వల్లభనేని అని పిలిచి బోన్లో నించోమని చెప్పి, చెప్పండి లాయర్ గారు అన్నాడు జడ్జి గారు. Your highness, నా client Mister Amarnath Reddy Vallabhaneni, son of late Mister and Missus Subbareddy Vallabhaneni, తనకి తన తల్లిదండ్రుల ఆస్తి మీద ఉన్న హక్కుని వినియోగించుకోవడానికి లాస్ట్ ఆరేళ్లుగా పోరాడుతూనే ఉన్నారు. వాళ్ళ అక్క బావ Mister and Missus Radhika Vamsikrishna కూడా అదే యాక్సిడెంట్లో చనిపోయారు. ఆ ఆస్తి మొత్తాన్ని కూడా వాళ్ళ బాబాయ్ మావయ్యలు వాడుకోవడమే కాక దాని మీద అర్హులకు కూడా హక్కు లేకుండా చేయడం బాధాకరం. మీరు ఒక్కసారి కేసు స్టడీ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అంటూ ముగించాడు అమర్ తరపు లాయర్. అసలు సంబంధం లేని కేసు ఇది జడ్జి గారు. ఈ వ్యక్తి అమర్నాథ్ నిజంగా ఆస్తికి వారసుడే అయితే ఇన్నేళ్ళు ఎందుకు దూరంగా ఉన్నాడు? ఇప్పుడు ఆస్తి కోసం ఎందుకు వెంపర్లాడుతున్నాడు? అసలు నిజంగా అతను అమర్నాథేనా? ఆస్తి కోసం వచ్చాడా? ఇవన్నీ తెలియకుండా కోర్టు విలువైన టైంని వేస్ట్ చేయడం కరెక్ట్ కాదు. ఈ కేసుని ఇక్కడ ఇక్కడే క్లోజ్ చేయాలని సగౌరవంగా కోరుకుంటున్నానన్నాడు డిఫెన్స్ లాయర్. ఆ మాటలు వింటూ అమర్ వైపు గర్వంగా చూశాడు రాజనాథం. అవేం మాటలు జడ్జి గారు? తను ఆ ఇంటికి వారసుడని ప్రూవ్ చేసుకోవడానికి తన దగ్గర ఉన్న సాక్ష్యాలన్నీ ఎప్పుడో కోర్టుకి సబ్మిట్ చేశాం కదా అన్నాడు అమర్ తరపు లాయర్. ఆ డీటెయిల్స్ అన్నీ చూస్తూ, మిస్టర్ అమర్నాథ్ రెడ్డి వల్లభనేని, మీరు మీ ఇంటికి లీగల్ వారసుడు అవ్వచ్చు కానీ మీ అక్కగారికి రాధికా వంశీ కృష్ణ గారి ఆస్తి మీద మీకు హక్కు ఉండదు. ఆవిడ వివాహిత. ఆవిడ ఆస్తిలో మీకు వాటా రావాలంటే దానికి ఆవిడ అత్తింటి తరపు వాళ్ళు కూడా ఒప్పుకోవాలి. అవన్నీ కూడా మీరు కనుక్కొని వస్తే బాగుంటుంది. అన్ని సాక్ష్యాలు మీ దగ్గర ఉన్నప్పుడు మాత్రమే మీరు కోర్టుకి పిటిషన్ వెయ్యాలని మీకు మీ లాయర్ గారికి కూడా కోర్టు హెచ్చరిస్తోంది సీరియస్గా చెప్పారు జడ్జి గారు. సరే అన్నట్టుగా తలూపాడు అమర్. నువ్వేం కంగారు పడకు అమర్, మీ బావగారి ఫ్యామిలీ గురించి కనుక్కుందాం అన్నాడు లాయర్. హా సరే సార్, మళ్ళీ అన్నీ కుదిరినప్పుడు కేసు వేద్దాం. నేను వెళ్ళొస్తా అన్నాడు అమర్. వీలైతే వాళ్ళతో మాట్లాడి కొంత ఇచ్చేసి సెట్ చేసుకోండి అమర్. ఈ కేసులు కోర్టులు ఇలానే ఉంటాయి, ఆరేళ్లుగా చూస్తున్నారుగా అన్నాడు. వాళ్ళంత మంచి మనుషులే అయితే నాకు ఇలాంటి బాధలు ఎందుకు లాయర్ గారు, పర్లేదు వాళ్ళ గురించి వదిలేయండి అని చెప్పి కార్ దగ్గరికి వెళ్ళాడు అమర్. అమర్ కార్ కానుకొని నుంచున్నాడు సందీప్. ఏంట్రా అబ్బాయి ఎలా ఉన్నావు? వెటకారం అంతా మాటల్లో చూపిస్తూ అడిగాడు. బాగానే ఉన్నాను మావయ్య. మీద పడి ఏడ్చేవాళ్ళు ఉన్నంత వరకు నాకేమవుతుందిలే అన్నాడు అమర్ పొగరు అని గొనుక్కుంటూ. పడి ఏడ్చేంత ఏముందిలేరా నీకు అని అంటూ ఒకరు లేకుండా బతికి ఏం సాధిస్తావు నువ్వు? హేళనగా అడిగాడు. ఆ ప్రశ్నకి నిజంగానే అమర్ మనసు చివుక్కుమంది. ఇన్ని సంవత్సరాలుగా ఈ ప్రశ్న ఎప్పుడూ కూడా ఎదురైనా తనకి భూమి ఉంది అని ధైర్యం ఉండేది అమర్కి. మొదటిసారి ఆ ప్రశ్నకి ఏం సమాధానం చెప్పాలో కూడా తెలియలేదు అమర్కి. జాగ్రత్త అని అంటూ వెటకారంగా నవ్వి వెళ్ళిపోయాడు సందీప్. కారులో కూర్చొని స్టీరింగ్కి తల పెట్టుకొని ఆలోచిస్తూ ఉన్నాడు అమర్. తన సమస్యలు అప్పట్లో తీరేవి కావు కానీ ఇంట్లో వైష్ణవి ఒక్కతే ఉంటుందని గుర్తొచ్చి స్టార్ట్ చేశాడు. దారిలో వెళ్తున్నప్పుడే కార్కి అడ్డంగా ట్రక్ రావడంతో బ్రేక్స్ అప్లై చేయబోయాడు అమర్. కార్ బ్రేక్స్ ఫెయిల్ అవడంతో కార్ పల్టీలు కొడుతూ ట్రక్ని గుద్దేసింది. అప్పుడు నిద్రపోతున్న వైష్ణవికి మనసులో ఏదో గుబులు స్టార్ట్ అవుతుంటే వెంటనే లేచి నీళ్లు తాగి అమర్కి ఫోన్ చేసింది. ఎప్పటికీ అమర్ ఫోన్ ఎత్తకపోయేసరికి నీరసంగా దేవుణ్ణి మొక్కుకుంటూ కూర్చుంది పూజ గదిలో. వైష్ణవికి కూడా నీరసం వల్ల స్పృహ కోల్పోతున్న టైంలో రింగ్ అయింది తన ఫోన్. హలో అమర్ అని అంది ఆనందంగా. హలో, ఇతనికి యాక్సిడెంట్ అయిందండి, గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. మేము సిటీ పోలీస్ స్టేషన్ నుండి ఫోన్ చేస్తున్నాం. మీరు కాస్త త్వరగా వస్తారా? అటు నుంచి ఎవరో చెప్పారు. వాట్, అమర్కి ఏమైంది? కంగారుగా అడిగింది. తెలియదు మేడం, మీరు వచ్చి హాస్పిటల్ వాళ్ళతో మాట్లాడండి అని అని అడ్రస్ చెప్పాడు. మొదటిసారిగా భయాన్ని రుచి చూసింది వైష్ణవి. వణుకుతున్న చేతులతో ఫోన్ని కట్టేసి గబగబా అర్జున్ నెంబర్కి కాల్ కలిపింది. భూమి పక్కన టేబుల్ మీద ఫోన్ వైబ్రేట్ అవుతూ ఉంటే అర్జున్ గారు మీ ఫోన్ అని అంటూ చిన్న చేతులతో అర్జున్ని తడుముతూ చెప్పింది భూమి మత్తుగా. భూమి స్లీపీ ఐస్తో అలా చెప్పేసరికి చిన్నగా కళ్ళు తెరిచి భూమి మీద నుండి ఫోన్ చేతిలోకి తీసుకొని అన్నోన్ నెంబర్ అని చూడగానే ఎవరో అర్థం కాలేదు అర్జున్కి. ఇంత అర్ధరాత్రి ఫోన్ అంటే ఎమర్జెన్సీ ఏమో అని అనుకుంటూ లిఫ్ట్ చేశాడు. హలో, who is this అన్నాడు అర్జున్. అర్జున్ నేను వైష్ణవి వెక్కుతూ చెప్పింది వైష్ణవి. స్ట్రైక్ అవ్వలేదు తనకి.
అతను ఆలోచిస్తున్నప్పుడే అమర్ అంది ఏడుస్తూ. అమర్ ఏమైంది అమర్కి అడిగాడు అర్జున్ కంగారుగా. తను హాస్పిటల్లో ఉన్నాడు, నువ్వు కూడా వస్తావా అని అడిగింది. హా, ఎక్కడున్నావు నువ్వు అని అడిగాడు అర్జున్ గబగబా లేచి కార్ కీస్ తీసుకుని వాలెట్ లోపల పెట్టుకుంటూ. నేను ఇంట్లోనే ఉన్నాను అర్జున్ అంది వైష్ణవి. టెన్ మినిట్స్లో ఉంటాను అని కాల్ కట్ చేసి భూమిని లేపుదామని చూసేసరికి ప్రశాంతంగా పడుకొని ఉంది భూమి. తనని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక నుదుటన ముద్దు పెట్టి డోర్ని దగ్గరికి వేసి బయటకు వెళ్ళిపోయాడు అర్జున్. తన దగ్గరున్న కార్డ్స్ తీసుకొని లేచి డ్రెస్ మార్చి కూర్చుంది వైష్ణవి. కార్ ఆగడంతోనే పరుగున బయటకు వెళ్ళింది. ఏడ్చి ఏడ్చి మొహమంతా కూడా ఎర్రగా కందిపోయి కళ్ళు ఉబ్బిపోయి ఉన్న మొహాన్ని చూసి చాలా బాధేసింది అర్జున్కి. ప్లీజ్ బీ బ్రేవ్, ఏం కాదు తనకి అని చెప్పి తనని తీసుకుని హాస్పిటల్ వైపు వెళ్ళాడు అర్జున్. ఏమైంది సడన్గా యాక్సిడెంట్ ఏంటి అని అడిగాడు అర్జున్ వైష్ణవిని డ్రైవ్ చేస్తూ. తెలీదు నాకు, పొద్దున్నుండి నెగిటివ్ వైబ్రేషన్స్ వస్తూనే ఉన్నాయి, వెళ్ళొద్దంటే నా మాట కూడా వినలేదు, చూడు ఇప్పుడు ఎలా అయిందో అని చిన్నపిల్లలా గుక్కపట్టి ఏడుస్తోంది వైష్ణవి. తనని ఎప్పుడు అలా చూడలేదు అర్జున్. తనకు తెలిసినంత వరకు వైష్ణవి అంటే స్ట్రాంగ్, ఇండిపెండెంట్, రిజర్వ్ టైప్. అందరూ తన గురించి అలానే అనుకుంటారు. బట్ కానీ మనకి ప్రాణమైన వాళ్ళ దగ్గర అవన్నీ అర్జున్కి కూడా భూమి ద్వారానే తెలిసింది. ఇప్పుడు వైష్ణవిని చూస్తుంటే కూడా తనకి అమర్ అంటే ఇష్టమున్నట్టుగా అనిపిస్తోంది. కానీ ఇది అడిగే సమయం కాదని ఊరుకొని స్పీడ్ను పెంచాడు అర్జున్. అమర్ కార్ నెంబర్ చెప్పగానే రూమ్ నెంబర్ చెప్పారు హాస్పిటల్ స్టాఫ్. ఎందుకో తెలియదు కానీ అర్జున్ కూడా బాగా కనెక్ట్ అయిపోయాడు అమర్కి. ఒకప్పుడు తను భూమి హస్బెండ్ అనుకున్నాడు. అప్పుడు కూడా తన ప్రేమని తనకి కాకుండా చేశాడని చిన్న కోపం ఉండేది. బట్ అమర్ ఈవెంట్ కోసం తన దగ్గరికి వచ్చినప్పుడు అతని పద్ధతి నచ్చింది అర్జున్కి. భూమి సేఫ్ హ్యాండ్స్లోనే ఉందని హ్యాపీగా ఫీల్ అయ్యాడు అర్జున్. ఆ తర్వాత అమర్ ప్రవర్తన, అతని మాట తీరు, మెచ్యూరిటీ, సొంతంగా కాళ్ళ మీద నిలబడే వ్యక్తిత్వం అన్నీ కూడా బాగా నచ్చాయి అర్జున్కి. ఇప్పటి వరకు అమర్కి తనకి సరిగ్గా మాట్లాడుకునే సందర్భాలు తక్కువైనా కూడా తన అనే ఆత్మీయతా భావం ఏర్పడింది అర్జున్కి. సడన్గా యాక్సిడెంట్ అంటే తీసుకోవడానికి కూడా ఏదోలా అనిపిస్తోంది అర్జున్కి. తన పరిస్థితే అలా ఉందంటే భూమి రియాక్షన్ తను ఊహించగలడు. అసలు ఇక్కడ పరిస్థితి చూసి భూమిని తీసుకొద్దామని అనుకున్నాడు అర్జున్. సార్, ఈ పేషెంట్ మీకు సంబంధించిన వాళ్ళ? అర్జున్ వెనకే వచ్చి ఆశ్చర్యంగా అడిగాడు డాక్టర్స్. ఎస్, తన నా బ్రదర్. డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేయండి, మేము మా హాస్పిటల్కి తీసుకెళ్తాం సీరియస్గా వాళ్ళతో చెప్పి ముందుకు నడిచాడు అర్జున్. ఓకే అని వెళ్ళిపోయారు డాక్టర్స్. ఏమైంది అమర్కి, తనకి ఓకేనా మొత్తం అని అడిగాడు అర్జున్. హా, మొత్తం ఓకే సార్. ఎయిర్ బ్యాగ్స్ ఉండటం వల్ల తలకి పెద్ద దెబ్బలు తగలలేదు. బట్ శరీరం మీద అక్కడక్కడ గాజు పెంకులు దిగిపోయాయి. కొన్ని రోజుల వరకు నీరసం ఉండొచ్చు. ప్రెసెంట్ సెడేటివ్ ఇచ్చి అన్కాన్షియస్లో ఉంచాం సార్ అన్నాడు డీన్. ఓకే అని పక్కకి వచ్చి వైశాలి గ్రూప్స్లోని హాస్పిటల్కి ఫోన్ చేసి వీఐపీ బెడ్ రెడీగా ఉంచమని చెప్పాడు. అమర్ రిపోర్ట్స్ అన్నీ కూడా పంపించి ఫేమస్ డాక్టర్స్ని పిలిపించమని సీరియస్గా చెప్పాడు అర్జున్ వాళ్ళతోటి.
వాళ్ళు వాళ్ళ పనుల్లో ఉన్నప్పుడే అడుగులో అడుగు వేసుకుంటూ లోపలికి వెళ్ళింది వైష్ణవి. అమర్ అమర్ అని అంటూ పూడుకుపోయిన గొంతుతో పిలిచింది కట్టుకట్టేసిన తలని చేత్తో చిన్నగా తడుతూ. తను కాన్షియస్లో లేడు. You just stay Brave అన్నాడు అర్జున్. ఏమైంది, అంతా ఓకేనా? బాధగా అడిగింది. ప్రాబ్లం ఏం లేదు, మనం మన హాస్పిటల్కి షిఫ్ట్ చేసేద్దాం. నేను ఆల్రెడీ మాట్లాడాను, అంబులెన్స్ వస్తుందన్నాడు అర్జున్. ఊ అంది అమర్ పక్కనే కూర్చొని. తన చేతిని అమర్ చేతిలో పెనవేసి గట్టిగా పట్టుకుంది. అమర్ కార్ డీటెయిల్స్ తీసుకొని తనకు తెలిసిన పోలీస్ ఆఫీసర్కి సెండ్ చేశాడు అర్జున్. యాక్సిడెంట్ ఎలా అయ్యిందో చాలా సస్పీషియస్గా అనిపిస్తోంది అర్జున్కి. అమర్ ఏమీ అంత స్పీడ్గా డ్రైవ్ చేయడు. తనకి డ్రింక్ చేసే అలవాటు కూడా లేదు. ఇంత అర్ధరాత్రి పూట అతను సిటీ దాటి ఎందుకు వెళ్ళాడో కూడా అర్థం అవ్వడం లేదు అర్జున్కి. అదే విషయం అడిగాడు వైష్ణవిని. నాకు కూడా తెలియదు అర్జున్, ఇంపార్టెంట్ వర్క్ అని చెప్పాడు అంతే, వాళ్ళ ఊరు వెళ్ళాడు అని అంది. వీళ్ళిలా మాటల్లో ఉన్నప్పుడే అంబులెన్స్ రావడంతో అమర్ని ఎక్కించి వైష్ణవి వైపు చూశాడు అర్జున్. నేను అంబులెన్స్లోనే వస్తాను అని అంది. సరే అని అన్నాడు అర్జున్. సార్, మీరు పంపించిన రిపోర్ట్స్ అయితే ఏ ప్రాబ్లం లేదు సార్, బట్ మనం కూడా ఒక్కసారి అడ్వాన్స్డ్గా చెక్ చేసుకుంటే బెస్ట్ అని తన అభిప్రాయాన్ని వెలిబుచ్చాడు సీనియర్ డాక్టర్. అక్కడ జరిగిన టెస్టులన్నీ కూడా మళ్ళీ చేయించండి, ఇంకేం కావాలో అవన్నీ కూడా చేయించమని అప్పుడు రిపోర్ట్స్ నాకు చెప్పండి క్విక్ అని అంటూ చెప్పాడు సీరియస్గా అర్జున్. అతని వాయిస్లోని బేస్ బట్టి అతనికి బాగా కావాల్సిన వ్యక్తి అని అర్థమవుతుంటే I will make that happen sir అని వెళ్ళిపోయాడు సీనియర్ డాక్టర్. రాత్రి పగలు నిద్ర లేకుండా కూర్చున్నారు వైష్ణవి, అర్జున్. మేడం, మీ హస్బెండ్కి తగ్గిపోతుంది, ప్లీజ్ మీరు ఏమైనా తినండి, లేదంటే మిమ్మల్ని కూడా అడ్మిట్ చేసుకోవాల్సి ఉంటుందని బతిమలాడింది నర్స్. పర్లేదు, నేను బాగానే ఉన్నాను అంది వైష్ణవి. కాఫీ తీసుకొని రమ్మని ఆవిడకి చెప్పి వైష్ణవి పక్కనే కూర్చున్నాడు అర్జున్. తల తిప్పి అర్జున్ వైపే చూసి పెద్దగా ఏడ్చింది వైష్ణవి. నేనున్నాను కదా, చూసుకుంటాను, అంతలా ఏడవకు, నీ ఆరోగ్యం పాడైపోతుంది, ఏమైనా తిను, తను లేచిన తర్వాత నువ్వు కేర్ తీసుకోవాలి కదా అన్నాడు అర్జున్. వద్దు అన్నట్టు బుర్ర అడ్డంగా ఊపింది. నువ్వు ఇలా ఏడిస్తే కాసేపు ఆగితే నా బుచ్చి వస్తుంది, అది ఇంకా హాస్పిటల్ మొత్తం పీకి పందిరి వేస్తుంది, కనీసం దాంతో వేగడానికైనా సరే నీకు ఎనర్జీ కావాలి కదా, జస్ట్ have some coffee అని అన్నాడు అర్జున్. వాళ్ళు కాలేజ్లో ఉండేటప్పుడు భూమి చేసిన అల్లరి అంతా గుర్తు తెచ్చుకొని చిన్నగా నవ్వింది వైష్ణవి. అర్జున్కి చూస్తూ అమర్కి ఏం కాలేదు, బ్రేక్స్ ఫెయిల్ అవ్వడం వల్ల కార్ కంట్రోల్ అవ్వక ట్రక్ని గుద్దుకుంది. By God's grace air bags open అవ్వడం వల్ల ఏమీ కాలేదు. Minor injuries, fifteen days rest తీసుకుంటే సరిపోతుంది. నేను అన్నీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసే చెప్తున్నానని నెమ్మదిగా చెప్పాడు Arjun. Thank you so much Arjun, ఆ టైంలో నాకు ఎవరికి కాల్ చేయాలో తెలియలేదు, నాకు ఈ ఊర్లో ఉన్న ఫ్రెండ్ నువ్వే కదా అని చిన్నగా నవ్వింది. Of course you are my friend, Amar is my brother, నాకు కాక ఇంకెవరికి ఫోన్ చేస్తావు అన్నాడు అర్జున్ చిన్నగా నవ్వుతూ.
ఆ లాస్ట్ మాటలు అప్పుడే మెలకువలోకి వచ్చిన అమర్ చెవిన పడ్డాయి. నెమ్మదిగా కళ్ళు తెరిచి చూశాడు ఇద్దరి వైపు. అలసట తాలూకు చారికలు ఇద్దరి ముఖంలోనూ కనిపిస్తుంటే ఆశ్చర్యంగా చూసి లేవబోయాడు అమర్. ఒంట్లో దిగిన గాజు పెంకులు తన వాస్తవాన్ని తట్టి గుర్తు చేసేసరికి ఆవ్ అని అరిచాడు చిన్నగా. అమర్ అని పరిగెత్తింది కంగారుగా. తన వెనకే వెళ్ళాడు అర్జున్ కూడా. ఇప్పుడు ఎలా ఉంది నీకు అని అడిగింది నెమ్మదిగా అమర్ చెంప నిమురుతూ. అంతా ఓకేనా అమర్? డాక్టర్ను పిలవనా అని అడిగాడు అర్జున్. నేను బాగానే ఉన్నాను. చాలా టెన్షన్ పెట్టేశాను కదా మీ ఇద్దరిని అని అంటూ చిన్నగా నవ్వాడు అమర్. చాలా గట్టిగా ఒక్కటివ్వాలి నీకు అని అనిపిస్తోంది నాకు. కానీ ఈ అమాయకపు చూపులు చూసి వెన్నలా కరిగించేస్తావు మమ్మల్ని అని అంది వైష్ణవి గుర్రున అమర్ వైపే చూస్తూ. ఏమైంది వాడి సంగతి? విసుగ్గా అడిగాడు సందీప్. లేదన్నా, యాక్సిడెంట్ జరిగి మేము దగ్గరికి వెళ్ళేలోపే జనాలు గుమికూడిపోయారు అక్కడంతా కూడా అన్నాడు సదరు టీం లీడర్. ఎన్నిసార్లు తప్పించుకుంటావురా? కోపంగా పిడికిలి బిగించాడు సందీప్. ఈసారి ఎలాగోలా తప్పించుకున్నాడు. కానీ నెక్స్ట్ టైం నుండి ప్లాన్ చేసినప్పుడు మిస్ అవ్వడానికి వీల్లేదు పిడికిలి బిగించి కోపంగా చెప్పాడు సందీప్. వాడేం చేస్తాడట? ఈ ఆస్తి మొత్తానికి అసలైన వారసురాలు రాధిక కూతురే చచ్చిపోయాక వీడెన్నిసార్లు కోర్టుల చుట్టూ తిరిగినా స్టే మీద స్టేలు తెస్తూనే ఉంటాను అన్నాడు రాజనాథం నవ్వుతూ. నిజమే కదా అన్నాడు సందీప్ కూడా నవ్వుతూ. సిగ్గులేదు అమర్ నీకు, ఇంత దెబ్బలు తగిలితే ఇంకా నవ్వుతున్నావు చూడు, కొట్టేయాలనుంది నిన్ను అని కోపంగా చెప్పింది వైష్ణవి. నేనేం చేశాను? బిక్కమొహం వేసి అడిగాడు అమర్. చూసావా అర్జున్ ఏం చేశాడంట? అసలు ఆ అర్ధరాత్రి పూట నువ్వు ఒక్కడివే అంత స్పీడ్గా రావడం అవసరమా? అరే నేను పొద్దున్నుండి మొత్తుకుంటూనే ఉన్నాను, కనీసం నా మాట విన్నావా నువ్వు? త్రుటిలో ఎంత ప్రమాదం తప్పింది నీకు, లేకపోతే ఆ ఊహే ఎంత భయంకరంగా ఉంది అని అంది వైష్ణవి లెంపలు వేసుకుంటూ. అయినా ఎదురుగా వస్తున్న లారీ వాడు డ్రింక్ చేసి డ్రైవ్ చేస్తే అది కూడా నా తప్పేనా అన్నాడు అమర్. కథ ఇంకా ఉంది. మరి అమర్కి జరిగింది యాక్సిడెంట్ కాదని మర్డర్ అటెంప్ట్ అని వైష్ణవి అర్జున్లు తెలుసుకుంటారా? భూమి చనిపోయిందని అనుకుంటున్న రాజనాథం సందీప్లు తను బ్రతికే ఉందని తెలిస్తే తనని ప్రాణాలతో ఉంచుతారా? మరి అర్జున్ భూమికి ఏమైనా అపాయం జరిగితే చూస్తూ ఊరుకుంటాడా? మరి వీళ్ళ నుంచి అర్జున్ అమర్ని భూమిని ఎలా కాపాడుకోనున్నాడు? మరి అమర్ అర్జున్కి నిజం చెప్తాడా లేక దాచిపెడతాడా? అసలు అమర్ ఈ రాజనాథంల విషయంలో ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.